శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే 100% పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన ఫోన్ నెంబర్ 9100885095. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారికి మరో 2 రోజుల్లో ఓ భారీ అదృష్టం కలిసి రాబోతుంది. ఈ యొక్క శ్రావణ మాసంలో మీరు అనుకోని విధంగా, మీరు ఎప్పుడు ఊహించినటువంటి మలుపు మీ జీవితం జరగబోతుంది. అయితే అసలు ఏంటా అదృష్టం, అసలు ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క శ్రావణ మాసంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల్లో మీకు ఆర్థికపరమైనటువంటి నష్టం కలగవచ్చు. అయితే మీ జీవితంలో ఎప్పుడు చూడనటువంటి సంఘటనలు ఓ దేవత మీ ఇంటికి రాబోతుంది. ఆ దేవత పూర్తిగా మీ తలరాతనే మార్చబోతుంది. అసలు ఆ దేవత వచ్చే ముందు మనకు కనిపించేటువంటి సంకేతాలేంటి, వాటి నుంచి ఇక మనం ఎలా తెలుసుకోవాలి అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ యొక్క సింహరాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు చేయవలసినటువంటి పరిహారాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి వారికి కోపం అలాగే ఆత్మధైర్యం చాలా ఎక్కువ. ఎంతటి కష్టాన్నైనా సరే దిగమింగుకొని విజయం వైపుకు దూసుకు వెళ్ళగలవంటి కొన్ని రాశులలో ఈ యొక్క సింహరాశి వారి ఒకటి. అయితే వీరికి ఈ యొక్క గోచార ఫలితం ఆధారంగా ఈ యొక్క శ్రావణ మాసంలో ఆకస్మిక ప్రయాణాలు, దూర ప్రాంతాలకు వెళ్ళవలసి రావడం, అక్కడ చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. అయితే వీరికి గత కొన్ని రోజులుగా వృత్తి వ్యాపారపరమైనటువంటి అవకాశాలు కానీ లేదా విజయం కానీ ఏమాత్రం అనుకూలంగా లేదు. కొన్ని చట్టపరమైనటువంటి సమస్యలు, కోర్టు వివాదాలు ఇక వీరిని మరింత ఇబ్బందులు పెట్టాయి. అయితే వీరి ఆరోగ్య విషయంలో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతం వీరికి ఏ రాశి వారైతే ఇక సింహరాశి వారు ఉన్నారో ఆ రాశి వారికి మరో 2 రోజుల్లో ఓ భారీ అదృష్టం తట్టబోతుంది. మీ ఇంటికి ఆ అదృష్ట లక్ష్మి కదలి రాబోతుంది. దానికి మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఈరోజు చేసేటువంటి ఈ యొక్క వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలో ఎంతటి ఇక నిష్ఠతో చేస్తారో ఇక అంతటి ప్రయోజనాలను పొందుకుంటూ ఉంటారు. ఖచ్చితంగా ఈ యొక్క సింహరాశి వారు ఏం చేసినా చేయకపోయినా ఇక చూసుకున్నట్లయితే ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం లేదా ప్రతిరోజు సాయంత్రం పూట కానీ ఇక తెల్లవారుజామున తలస్నానం చేసి ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని పెట్టుకుంటే మాత్రం ఇక శుభ ఫలితాలు పొందుకొని ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందుకుంటారు. అలాగే కొంతమందికి ఈ యొక్క శ్రావణ మాసంలో కొంతమంది ఇంటికి ఆ లక్ష్మీదేవి ఇక వస్తూ పోతూ ఉంటుంది. అటువంటి ఇక విధంగా మన ఇంటికి కూడా రావాలి అనుకుంటే మన ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అలాగే నీట్గా ఉంచుకొని ప్రతి విషయంలో కూడా భక్తి శ్రద్ధలతో మీరు పూజలు చేసినట్లయితే ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షం మీపై భారీగా ఉంటుందే కాదు, మంచి శుభ ఫలితాలను కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది.
అయితే వీరి యొక్క గోచార ఫలితంలో 11వ ఇంట్లోకి ఈ యొక్క శనిగ్రహ సంచారం ఉండడం వల్ల సెప్టెంబర్ 2వ వారం నుంచి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీసా సంబంధమైనటువంటి విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. మీ సామాజిక స్థితి పెరుగుతుంది. విలాసవంతమైనటువంటి జీవనశైలిని అనుభవించేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి త్వరలోనే రాబోతుంది. మరో 2 రోజుల్లో సింహరాశి వారు ఓ భారీ శుభవార్తను కూడా వినబోతున్నారు. ఆ తర్వాత నుంచి ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి మీరు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. అంతేకాదు పిల్లల యొక్క వ్యవహారాలు కూడా సజావుగా సాగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది. విద్యార్థులు ప్రయత్నాలు తీవ్రతం చేసేస్తే మీరు చేస్తున్నటువంటి ఇక విజయం అందుకునేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అభివృద్ధి మరియు లాభాలను పొందుకునేటువంటి శుభతరుణం ఇది. ఈ కాలంలో కూడా ఉద్యోగ విషయంలో ఉన్నతి అంటే ప్రమోషన్ మరియు జీతం పెంపు కలిగేటువంటి అవకాశం ఈ యొక్క సింహరాశి వారికి ఉండవచ్చు. శ్రావణ మాసంలో ఇక మీరు మర్చిపోకుండా బయటికి వెళ్ళేటప్పుడు ఈ యొక్క తులసి ఆకుల నుంచి ఒక ఆకును తీసుకొని మీ జేబులో కానీ లేదా పర్సులో కానీ మీ డబ్బులు ఉండేటువంటి లాకర్లలో కానీ పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉండి మీకు అధిక లాభాలను, ఆర్థిక స్వావలంబనను ఇక ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే మీరు ఇక లక్ష్యంగా పెట్టుకున్నటువంటి ఏ విషయంలో అయినా సరే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు మీరు పెట్టుబడులు పెట్టాలి అనుకునేటువంటి విషయాల్లో మీ యొక్క భార్య లేదా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సలహాలు, సూచనలు మాత్రం మర్చిపోవద్దు. అన్నదమ్ముల యొక్క సహకారం ఉంటుంది. సుఖ సంతోషాలకు లోటుండదు. ఆస్తుల విలువలు భారీగా పెరగడం, స్థిరాస్తులు కూడా పెరగడం, అంతేకాదు రత్నములు మొదలగు ఇక వస్తువులను అమ్మివేయడం వలన ఆదాయం కలిగేటువంటి అవకాశం ఉంది. గతంలో మీరు చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ లేదా మీరు పెట్టుబడిన ఇక పెట్టినటువంటి డబ్బులు కానీ ఇప్పుడు భారీ లాభాలను తెచ్చిపెట్టేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా అవుతాయి. రాజకీయాల్లో ఎవరైతే రాణిస్తున్నారో వారికి మంచి భవిష్యత్తు ఉండేటువంటి అవకాశం ఉన్నందున మీ యొక్క పై రాజకీయ నేతలతో ఇక కొంతవరకు ఇక చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. అలాగే ఈ నెలలో ఇక మీకు కొంతవరకు ఆర్థిక నష్టం, ధన ఖర్చు అలాగే అధికంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ప్రయాణాలు, ఆకస్మిక ఇబ్బందులు, ఆకస్మిక అనారోగ్యం ఇటువంటి ఇక మిమ్మల్ని ఆర్థిక పరంగా ఇబ్బందులు గురిచేసే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థికంగా మీరు క్రమశిక్షణతో ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా శ్రీ వెంకటేశ్వరుని ఆరాధన, మందపల్లి శనేశ్వరుని క్షేత్రంలో తైలాభిషేకములు చేయటం వల్ల కొంతవరకు ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది. అయితే శనేశ్వరునికి ఇక భాగ్యస్థానమునందు సువర్ణమూర్తి వంతముచే ప్రతికూలమైన ఫలితములు తగ్గి అన్ని విధములా యోగించు. అలాగే మీరు భూములు కొనుగోలు చేసేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే మానసిక ఒత్తిళ్లు మరియు ఆందోళనను అధిగమించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. మీ బంధువులు మరియు స్నేహితులు మీ విలువను గుర్తించి గతంలో చేసినటువంటి తప్పులను ఇక సరిదిద్దుకునేటువంటి అవకాశం ఇక వారికి ఇవ్వాల్సిన పరిస్థితి మీకు ఇక ఉందని చెప్పుకోవచ్చు.
అంతేకాదు, ఎవరైతే మిమ్మల్ని అవమానించారో ఈ యొక్క పౌర్ణమి తర్వాత వారి తప్పును వారే తెలుసుకొని మీ కాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీ బద్ధకాన్ని వీడి వచ్చేటువంటి అవకాశాలను ఖచ్చితంగా మీరు ఇక ఉపయోగించుకున్నట్లయితే మీకంటే అదృష్టవంతులు ఈ యొక్క భూమి మీద ఎవరు ఉండరనేది మాత్రం చెప్పవచ్చు. ఇలా చేసినట్లయితే ఇది ఆనందదాయకమైనటువంటి అదృష్టకాలంగా మీరు భావించవచ్చు. మీ ప్రయత్నాలలో విజయం పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మీ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకొని మీ యొక్క పై అధికారులతో ఇక మమేకమై మీకు మంచి ఉద్యోగాన్ని కూడా పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. మీ ఆశయాలను, లక్ష్యాలను మననం చేసుకొని అవరోధాలను అధిగమించి సహనం అలాగే ఇక శాంత స్వభావాలతో అన్నింటిలోనూ విజయం సాధిస్తారు. వాహన చోదకులకు ఎవరైతే ఉన్నారో ప్రయాణికులతో జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఇక లేనిపోని ఇబ్బందులు, ఇక మీకు చిన్నపాటి వాహన ప్రమాదం కూడా పొంచి ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే భాగ్యస్థానంలో రాహువు సంచారం వల్ల కొన్ని శారీరక మానసిక ఇబ్బందులు ఈ యొక్క శ్రావణ మాసంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. భగవంతునిపై విశ్వాసంతో కష్టపడి పనిచేస్తూ జీవనమున పురోగతులను సాధిస్తారు. కుటుంబ సభ్యులను, ఇతరులను ఇక ప్రేమగా దయతో చూస్తారు. పంచమ స్థానం నందు ఇక కేతు సంచారం బహోద్యోగానికి గురిచేసి కొంతమేరకు అనైతికంగా ప్రవర్తిస్తూ చెడు ప్రలోభాలకు గురయ్యేటువంటి సాధారణ జీవితానికి ఆటం కలిగించేటువంటి అవకాశం ఉంది. ఇదే సమయంలో మీకు ఇక మత విశ్వాసాల పట్ల భగవంతునిపై నమ్మకం మరియు భక్తి కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. మీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారి యొక్క ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు పరిస్థితులు ఇక పరిశీలిస్తూ ముందుకు వెళ్ళండి. అలాగే ఎవరైతే ఇక ఈ రాశి వారు ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క స్నేహితులతో సత్సంబంధాలు కలిగి ఉండటం, వారి యొక్క సలహాలు సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఈ రాశి వారికి శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం ఇక నిత్యం పఠించుట, అలాగే సూర్యదేవుని యొక్క పొద్దున్నే లేచి ఇక పఠించడం, దేవుణ్ణి మొక్కడం వల్ల, ఇక సూర్యభగవానుని ఇక మొక్కడం వల్ల శుభ ఫలితాలు పొందుకునేటువంటి అవకాశం చెప్పవచ్చు. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్యగా 2ను చెప్పవచ్చు. అవకాశాలు ఏదైనా మీకు అనుకూలంగా ఉన్నప్పుడు ఈ యొక్క సంఖ్యను మీరు వాడుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలతో పాటు భారీ ఆర్థిక లాభాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. శుభమస్తు. నమస్కారం.